హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో ఇరవై ఆరవ తేదీ శుక్రవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో Thularasi జాతకులు ఈ రోజున గోచార రీత్యా శుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. అందులోన మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు ఈ రోజున రెండింటిని పొందుకోబోతున్నారు. అనగా మీ రెండు కోరికలు ఈ రోజున నెరవేరబోతున్నాయి. ఇందులో సందేహమే లేదు అంటున్నారు జ్యోతిష పండితులు. ఎందుకంటే మీ యొక్క మనస్తత్వమే ఇందుకు గల కారణంగా చెప్పడం జరుగుతుంది. మంచి కాస్త ఆలస్యం అవుతుంది, కానీ ఫలితం మాత్రం రెట్టింపుగా ఉంటుంది. మీ యొక్క ఓర్పు సహనానికి ఈ రోజున ఖచ్చితంగా తెరపడబోతుంది. మీ ఓర్పు సహనానికి తగ్గ ప్రతిఫలితం రెట్టింపుగా మీ వద్దకు రాబోతుంది. అయితే అసలు Thularasi వారి జాతకులు మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఏ రెండు కోరికలు ఈ రోజున నెరవేరబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. Thularasi వారి జాతకులు మీ మంచి మనస్తత్వమే ఈ రోజున మీకు బహుగా అభివృద్ధి కలగబోతుంది. రెట్టింపు ఫలితాలు మీరు చూడబోతున్నారు అంటే గనక మీరు చేసిన పుణ్య కార్యాలకు తగ్గ ప్రతిఫలితమే ఈ రోజున ఈ రూపంలో పొందుకోబోతున్నారు. Thularasi జాతకులకు జన్మతః ఉన్న మంచి లక్షణమే ఎదుటి వారికి సహాయం చేయడము. ఎదుటి వారికనే కాదండి, కష్టంలో ఉన్నారని తెలిస్తే శత్రువులకైనా కూడాను వీరు సహాయం చేశారు. ఎవరైనా సరే ఆందోళన పడుతున్నా, కష్టాలు పడుతున్నా వీరు అసలు చూస్తూ ఉండలేరు. వీరికి తగ్గ సాయం మాత్రమే కాదు, తనకు మాలిన ధర్మం అంటారు కదా, అది కూడా చేస్తూ ఉంటారు Thularasi జాతకులు. తత్ఫలితంగా ఎన్నో కష్టాలు కూడా ఎదురు తెచ్చుకుంటూ ఉంటారు. Thularasi జాతకులకు కూడా అందులకే నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. అందరిలో మంచి పేరు తెచ్చుకోవడము, అందరి తలలో నాలుకలా ఉండడము Thularasi జాతకుల యొక్క తత్వంగా చెప్పొచ్చు. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదండి పెద్దలు. Thularasi జాతకులకు ఊరు మొత్తము కూడాను మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే అందరితో మర్యాదగా మాట్లాడతారు, వినమ్రంగా మాట్లాడతారు. వీరు ఏది అనుకున్నా కూడా అది ఖచ్చితంగా నెరవేరడానికి గల కారణము ఇదేగా చెప్పడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను Thularasi జాతకులకు ఆత్మీయులు ఎక్కువగా ఉంటారు. వీరి యొక్క పని దాదాపుగా వారే చేసేస్తూ ఉంటారు. వీరి యొక్క కష్టాన్ని చూసి వారు కూడా అంతగానే చలించిపోతారు. కుటుంబం కూడా వీరికి పూర్తి మద్దతు అందిస్తుంది. ఈ రాశి జాతకులకు స్నేహితులు కూడా ఎక్కువగా చెప్పొచ్చు. ఎందుకంటే గనక మంచి చేసే వారికి ఆప్తులు ఎక్కువగా ఉంటారు కదండి. వీరి స్నేహితులు కూడా వీరికి చాలా వరకు కూడాను ఆప్త మిత్రులుగా చెప్పొచ్చు. వీరి యొక్క కష్టానికి వారు కూడా చలించిపోతారు. ఇంతటి మంచి స్నేహితులను పొందుకోగలిగారంటే అది Thularasi జాతకులనే చెప్పాలి. Thularasi జాతకులు మిత్రత్వానికి బహుగా ప్రాధాన్యత ఇస్తారు, పెద్దపీటనే వేస్తారు. ఇలాంటి ఇన్ని సలక్షణాలు ఉన్న Thularasi వారి జాతకులకు మీ యొక్క పుణ్య కార్యాలకు తగ్గ ప్రతిఫలితం ఈ రోజున రెట్టింపుగా పొందుకోబోతున్నారు. మీ యొక్క చిరకాల వాంఛ అయిన రెండు కోరికలు ఈ రోజున నెరవేర్చుకోబోతూ ఉన్నారు. విదేశీ యానం చేయాలని, విదేశాలలో చదువుకోవాలని తపన పడుతున్నా, విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నా కూడాను ఈ రోజున మీరు చేసే ప్రయత్నం కూడాను సానుకూలంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవారు కూడాను ఈ రోజున మీకు బహుగా తోడ్పాటును అందిస్తారు. తత్ఫలితంగా మీరు ఈ రోజున మీ ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం చేస్తారు. అందులో ఉన్న విజయాన్ని కూడా ఈ రోజున చవి చూడబోతూ ఉన్నారు. ఇందులో సందేహమే అస్సలు వలదు. మీ యొక్క చిరకాల వాంఛ అయిన విదేశీ యానానికి సంబంధించినటువంటి మీ చిరకాల వాంఛ అయిన విదేశీ యానానికి సంబంధించినటువంటి ఈ రోజున శుభవార్తను పొందుకోబోతున్నారు. మీ యొక్క కోరిక నెరవేరబోతుంది. మీ యొక్క ఓర్పు, పట్టుదల, సహనము అన్ని కూడాను ఈ రోజున మీ యొక్క కెరియర్ లో ఇంతటి ఉన్నత స్థితిని చవి చూడబోతూ ఉన్నారు. మీ యొక్క కీర్తి పతాక స్థాయికి చేరుకోబోతూ ఉంది. అందరిలో కూడాను తగిన గుర్తింపు వస్తుంది, మర్యాద పెరుగుతుంది. ఈ రోజున Thularasi జాతకులకు నిస్వార్థంగా మీరు చేసే పనికి ఖచ్చితంగా భగవంతుని తోడు కూడా ఉన్నదని, అండదండలు కూడా భగవంతుని మీ మీద పుష్కలంగా ఉన్నాయని ఈ రోజున మీకు తేట తెల్లమవుతుంది. ఈ రోజు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్క అవకాశము కూడాను చిన్న అవకాశమైనా కూడా అజాగ్రత్తగా ఉండకుండా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఎవరు ఏది చెప్పినా కూడాను మంచిని తీసుకోండి, చెడుని విసర్జించండి. అలాగే ఈ రోజున మీ యొక్క ఇంకొక కోరిక కూడాను నెరవేరబోతుంది. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రేయసి లేదా ప్రేమికుడితో కలిసి మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్లడానికి ఇరు కుటుంబాల యొక్క మద్దతు లేకపోవచ్చు. వారు ఇరువురు కూడాను ఒప్పుకోక ఇప్పటి వరకు కూడాను సతమతమవుతున్న Thularasi జాతకులు ఈ రోజున ఖచ్చితంగా శుభవార్త వినబోతున్నారు.
ఇరుపక్షాల అంగీకారంతో మీ ప్రేమను పెళ్లిగా చేసే ప్రయత్నం మీ ఇరు కుటుంబీకులు కూడా ఈ రోజున చేయబోతూ ఉన్నారు. మీరు చాలా వరకు కూడా మానసిక ఆనందానికి గురి అవుతారు. ఆనంద బాష్పాలు చిందించే రోజుగా ఈ రోజున Thularasi వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మీ యొక్క ప్రేమను పెళ్లిగా చేసుకోవడానికి ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్నారు. చేయని ప్రయత్నము అసలు లేదు. కానీ ఈ రోజున భగవంతుని అనుగ్రహమే మీ మీద పుష్కలంగా ఉండబోతోంది. తత్ఫలితమే మీ ప్రేమను పెళ్లి దిశగా తీసుకుని వెళ్లడానికి మీ యొక్క ప్రయత్నాలు ఈ రోజున మొదలు పెట్టేస్తారు. ఇరు కుటుంబీకుల అనుగ్రహంతో సమక్షంలో మీ యొక్క ప్రేమను పెళ్లిగా చేసుకోవడానికి ఇంతకన్నా మంచి సమయము అస్సలు ఉండదు. ఈ రోజున ఖచ్చితంగా మీరు ఈ దిశగా నూటికి రెండు వందల శాతం ప్రయత్నం చేయండి. మీ యొక్క ప్రయత్నం ఉంటే గనక ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం కూడా ఈ రోజున ఖచ్చితంగా కలుగుతుంది. మీ యొక్క కోరిక నెరవేరే రోజుగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రోజున Thularasi వారి జాతకులకు ఖచ్చితంగా కోరికలు తీర్చుకునే సమయంగా చెప్పడం జరుగుతుంది. కావున నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని విడనాడండి. మీ యొక్క జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోండి. మంచి జరుగుతుందంటే వెనకాల గోతులు తీసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. అందులోన Thularasi వారి జాతకులకు ఎక్కువగా శత్రువులు ఉంటూనే ఉంటారు. మిత్రులు ఎంతమంది ఉన్నా కూడాను శత్రువులు కూడా అదే సంఖ్యలో ఉంటూ ఉంటారు. మీ యొక్క చెడుని కోరుకుంటూ మీ చుట్టూరానే తిరుగుతూ ఉంటారు. కావున ఈ విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. మీరు ఏ పనిని ఈ రోజున ఆలస్యం చేయొద్దు. వెను వెంటనే పనులను పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తే గనక మీకు అంతా మంచే కలుగుతుంది. ఏ మాత్రం ఆలస్యం చేసినా కూడాను ఎవరో మూడవ వ్యక్తి ప్రమేయంతో అంతా తలకిందులయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కావున మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. కీడెంచి మేలెంచడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే జూలై మాసంలో ఇరవై ఆరవ తేదీ శుక్రవారం తిథి నాడు Thularasi వారి జాతకులకు మంచి జరిగే శాతమే ఎక్కువగా కనిపిస్తుంది. దాదాపుగా అంతా మంచి ఫలితాలే కలుగుతాయి. కానీ జాగ్రత్తల్లో ఉండడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.